Hi friends, welcome back to our channel Ismart Uma talks. December 30వ తారీఖున అమావాస్య రాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ అమావాస్య ఏంటంటే చాలా ప్రత్యేకమైనది. దీన్ని సోమావతి అమావాస్య అని కూడా అంటారనమాట. మనకి ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య కాబట్టి చాలా అద్భుతమైనటువంటి శక్తులతో కూడుకొని వస్తుంది. ఆ రోజున మీరు ఈ 2 వస్తువులను గనక మీరు మీ ఇంటికి తీసుకొచ్చుకుంటే మీకు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది రావటం ఖాయం. ఎందుకు అంటే ఆ 2 వస్తువులు చాలా చాలా శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు అనమాట. ఆ 2 వస్తువులు మీరు తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే మీకు అందుబాటులో చాలా తక్కువ ఖర్చులో దొరికేటటువంటి వస్తువులు అనమాట. అంటే కొత్త సంవత్సరంలో మీరు ఆ వస్తువులను కనుక తీసుకొచ్చుకుంటే అమావాస్య రోజున కొత్త సంవత్సరంలో మీకు డబ్బు అనేది దూసుకు వస్తుందని చెప్పుకోవచ్చు. అంటే ఆ 2 వస్తువులతో మీ సంపాదన అనేది కూడా రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి చాలా చాలా సింపుల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా సింపుల్గా ఈ 2 వస్తువులు తెచ్చుకోండి. ధనాకర్షణ అనేది బాగా పెరిగిద్ది. ఈ 2 వస్తువులు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు. అవి తెచ్చుకోవటం వల్ల మీరు అదృష్టాన్ని, కనీవిని ఎరుగని సంపదను, అష్టైశ్వర్యాలను అనేవి చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీరే ఊహించని ధనాన్ని చూసి మీరేంటంటే చాలా సంతోషపడతారనమాట. అలాగే మీరేంటంటే ఈ రోజున వచ్చేటప్పటికి ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఆ అమావాస్య రోజు ఏంటంటే తలకు నూనె రాసుకోకూడదు. అలాగే నల్లటి వస్త్రాలు అనేవి వేసుకోకూడదు. దూర ప్రయాణాలకు చేయకుండా ఉంటే మంచిది. అలాగే 4 దారులు కలిసే రోడ్డుకు వెళ్ళకూడదు. ఎందుకంటే చాలామంది దిష్టి తీసేసుకొని అలాంటి ప్రదేశాల్లో ఎక్కువగా వేస్తూ ఉంటారు కాబట్టి మనం తెలిసి తెలియకుండా తొక్కితే లేనిపోని సమస్యలు వెంటపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి చోటుకి వెళ్ళొద్దు. అలాగే జుట్టు కత్తిరించడము, గోళ్ళు కత్తిరించడము ఇలాంటివి కూడా చేయకూడదు. ఆ రోజున ఏంటంటే గుమ్మడికాయ అనేది మీరు ఇంటికి గుమ్మానికి బయట కట్టుకుంటే మంచిది. అంతేగాని ఆ రోజున ఏంటంటే గుమ్మడికాయ కూర అనేది వండుకొని తినకూడదు. అది కూడా మీరు గమనించండి. ఇంకా వచ్చేటప్పటికి ఆ రోజున ఏంటంటే ఉదయాన్నే లేచి కొంచెం తలస్నానం అది చేసి చక్కగా దీపారాధన చేసుకొని మీరు మంచిగా నల్లటి వస్త్రాలు కాకుండా ఏదన్నా వేరే రంగు వస్త్రాలు, పసుపు రంగువి కానీ, ఆకుపచ్చవి కానీ, ఎరుపు రంగు వస్త్రాలు ఇలాంటివి ధరించడం వల్ల మీకు బాగా కలిసి వచ్చింది. లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే ఇంకా మీకు మంచిదనమాట. మనకేంటంటే ఈ అమావాస్య అనేది 100 సంవత్సరాల తర్వాత వస్తుందన్నమాట. ఈ అమావాస్య మనకి ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి చివరి అమావాస్య కాబట్టి చాలా శక్తివంతంగా వస్తుంది. ప్రతి నెలా కూడా అమావాస్యలు వస్తూ ఉంటాయి కానీ దేని శక్తి దానికే ఉంటుంది. ఈ అమావాస్య ఏంటంటే మనకు అమృత గడియలతో వస్తుంది కాబట్టి మనకు మంచి అనేది ఎక్కువగా జరిగిద్ది. ఈ అమావాస్య రోజున మనం ఎలాంటి నియమాలు పాటించడం వలన, ఇట్లాంటి వస్తువులు తీసుకొచ్చుకోవటం వల్ల మనకు బాగా కలిసి వచ్చింది అనమాట. ఎందుకంటే మనకి ఈ వస్తువుల్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారనమాట. మంగళకరమైనటువంటి వస్తువులు కాబట్టి అమ్మవారు ఉంటారు కాబట్టి ఈ వస్తువులు చాలా పవిత్రమైనవి. అందులో మొట్టమొదటిది వచ్చేటప్పటికి రాళ్ల ఉప్పు.
ప్రతి ఒక్కసారి మీరు అనుకోవచ్చు, ఏంటి ఎప్పుడు రాళ్ళ ఉప్పు అనేది చెప్తా ఉంటారు, ఇది తెలిసిన విషయమే. కానీ ఎంతమంది చెప్పుకున్నా, ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎవరు చెప్పుకున్నా కూడా రాళ్ళ ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతమైనది. రాక్ సాల్ట్ అంటారు, కళ్ళు ఉప్పు అంటారు, ఇట్లా ఏదో మీకు తెలిసినటువంటి పేరుతో పిలుచుకుంటూ ఉంటారనమాట. అటువంటి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ను ఒకటి తెచ్చుకోండి మీకు ఇంట్లో ఉన్నా సరే. ఎందుకు అనంటే రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. సముద్రం నుంచి పుట్టింది కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తీసుకొచ్చుకుంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారిని ఇంటికి తీసుకొచ్చుకున్నట్టు అనమాట. అంటే మనకంతా మంచి జరుగుతుంది. డబ్బు పరంగా కొత్త సంవత్సరంలో మనకు విపరీతంగా కలిసి రావటానికి, డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఆ సంవత్సరం అంతా లేకుండా ఉండటానికి రాళ్ళ ఉప్పు చాలా చాలా శక్తివంతంగా పనిచేసిద్ది అనమాట. కాబట్టి ఒక్క 10 రూపాయల ప్యాకెట్ అయినా సరే ఆ రోజున మీరు ఆ ఉప్పును తీసుకొచ్చుకొని ఒక చిన్న బౌల్లో వేసేసి ఆ ఉప్పును మీరు దీపారాధన చేసుకున్నప్పుడు అక్కడ పెట్టేసేయండి. అక్కడ పెట్టేసేసి ఆ ఉప్పులో మీరు డబ్బులు ఒక 11 రూపాయలు కానీ, ఒక 5 రూపాయలు కానీ, ఇట్లా మీకు ఎంత వేయగలిగితే, ఎంత ఉంచగలిగితే అంత డబ్బు అందులో ఉంచేసి చక్కగా పూజ చేసుకొని తర్వాత మీరేం చేస్తారంటే ఆ రాళ్ళ ఉప్పుని ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ ఎక్కడన్నా పోసేసేయండి, ఎవరు తొక్కని చోట. తర్వాత ఆ డబ్బుని 5 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ ఇవి మీరేం చేస్తారంటే ఎవరికన్నా దానం చేయటం కానీ, లేకపోతే ఏదన్నా హుండీలో వేయటం కానీ, ఇట్లా చేయటం వల్ల మీకు డబ్బు ఏంటంటే విపరీతంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్క 10 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకోండి. తర్వాత రెండో వస్తువు వచ్చేటప్పటికి ధనియాలు. ప్రతి అందరికీ కూడా వంటింట్లో వచ్చేటప్పటికి ధనియాలు అనేవి ఉంటాయి అన్నమాట. సుగంధ ద్రవ్యాలలో ఈ ధనియాలు అనేవి ఒక భాగం. ధనియాలు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. ధనియాలను లక్ష్మీదేవి రూపాలుగా కూడా చెప్పుకుంటారనమాట. ఏ ఇంట్లో అయితే ఎవరికి ధనియాలు అనేవి ఉంటాయో ఆ వాళ్ళకి ఆ ఇంట్లో బాగా కలిసి వచ్చిద్ది అనమాట. మీకు అంతకు ముందర ఉన్నా కూడా ధనియాలు ఆ రోజున కూడా మీరు కొంచెం తీసుకొచ్చుకోండి. అట్లా ధనియాలను తీసుకొచ్చుకోవటం వల్ల ఏంటంటే మనకు సంపద అనేది విపరీతంగా పెరుగుతుందనమాట. మనకి ఉన్నటువంటి సర్వ దరిద్రాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కానీ, జనాల ఏడుపులు కానీ, ఇటువంటివన్నీ కూడా పోయి మనకి ఇంట్లో లక్ష్మీదేవిని చెప్పాను కదా, లక్ష్మీ రూపాలన్నమాట. అట్లా మనం కొనుక్కొచ్చుకున్నట్టు అన్నమాట. అవి కూడా మీరేం చేస్తారంటే పూజలో పెట్టేసేయండి. ఆ ధనియాలను పూజ చేసుకున్నప్పుడు చక్కగా ఒక బౌల్లో వేసేసి పూజలో పెట్టేసేసి తర్వాత మీరు వంట చేసుకున్నప్పుడు వంటలో వాడుకోండి. పొడి చేసి పెట్టొద్దు, ధనియాలు ధనియాలుగానే పెట్టేసేయండి. అట్లా పెట్టేసేసి తర్వాత మీరు వంటలో వేసుకోవటం వలన మీకు చాలా ఆ వంటలు కూడా చేసుకున్నవి కూడా చాలా రుచిగా, ఆరోగ్యంగా, మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, మంచి మంచి తెలివితేటలు అనేవి పెరగటానికి ఈ ధనియాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ రెండు వస్తువులు కూడా ఏంటంటే మన సంపాదనను రెట్టింపు చేసేటటువంటి వస్తువులు. మనకేంటంటే బాగా కలిసి వచ్చింది అనమాట. ధనాకర్షణ అనేది బాగా తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపాదన. ఎందుకంటే కష్టంతో పాటుగా మనకు కలిసి రావాలి అని అంటే ఆ రోజున మీరు సింపుల్గా ఈ రెండు వస్తువులు తెచ్చుకోండి, మీకు ధనాకర్షణ అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఈ వస్తువుల ద్వారా ఏంటంటే మనకు లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోయి మనకు కొత్త సంవత్సరం అంతా కూడా డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా హ్యాపీగా ఉండటానికి మంచి అవకాశం. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా సింపుల్గా ఈ వస్తువులు తెచ్చుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.